ఆలకించవలసిందిగా కోరుతున్నాను. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటం అంటే ఏమిటి? ఏమండి, జాగ్రత్తగా ఇటు వినాలి మీరు. కొద్దిసేపు కొన్ని మాటలు విన్నా కానీ జాగ్రత్తగా మీరు వింటే చెబుతున్న నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరే ఇంట్రెస్ట్ చూపకపోతే వాక్యం పైన చెబుతున్న నాకు కూడా చెప్పాలని ఆసక్తి ఉండదు. దయచేసి మనం వినే కొద్ది మాటలు మాత్రమే కాబట్టి కొంత సమయమే మనం దేవునికి ఇస్తున్నాము. ఏమండి, వారం రోజులు మనం మన గురించి కష్టపడ్డాం, మన గురించి ఆలోచించాం. కానీ వారంలో ఒక్కరోజు మాత్రమే దేవునికి అవకాశం ఇస్తూ దేవుని సన్నిధిలో మనం కూడుకున్నాం కాబట్టి మరి దేవుని మాటలు కొద్దిగా ఆలోచించవలసిందిగా ప్రేమపూర్వకంగా మరి తెలియజేస్తున్నాను. దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటం అంటే ఏమిటి? ఏమంటే దేవుని యందు భయభక్తి కలిగి ఉండటం అంటే ఏంటనుకుంటున్నారంటే ప్రార్థన చేసుకోవడం భయం అనుకుంటున్నారు, బైబిల్ చదువుకోవడం భక్తి అనుకుంటున్నారు, దేవుని మందిరానికి రావటం కూడా భయభక్తులే అనుకుంటున్నారు. ఏమంటే ఇవి మాత్రమే భయము భక్తి కలిగి ఉండటమేనా? బైబిల్ అసలు ఏం చెబుతుంది? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అంటే ఎలా అనే దాని గురించి మనం కొన్ని మాటలు ధ్యానించుకుంటున్నాము. దయచేసి అందరూ ఆలకించవలసిందిగా తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 6వ వచనం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనంలో ఏం చెప్తున్నాడో చూడండి. దేవుడు అక్కడ జాగ్రత్తగా చదవాలి అందరూ.
కృపా సత్యము వలన
16వ అధ్యాయము 6వ వచనం. కృపా సత్యము వలన దోషమునకు దోషానికి ప్రాయశ్చిత్తం కలుగును.
సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవాలి.
మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండటం అంటే చెడుని విడిచిపెట్టాలి. చెడు అనగా పాపము. పాపము నుండి దూరంగా బ్రతకటమే దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉండటం. నువ్వు పాపం చేస్తున్నావంటే భక్తి కలిగి ఉండటం. కాబట్టి మనం పాపం చేస్తూ ఉన్నాం. భూమి మీద చాలామంది పాపాలు చేస్తారు. ఏదో ఒక సమయంలో మనం పాపం చేస్తాం. ఆ పాపాన్ని బట్టి మనం అనుకుంటున్నాం ఈ పాపం పోవాలంటే ప్రార్థన చేసుకుంటే లేదా దేవుని సన్నిధానికి వచ్చి దేవుని మాటలుంటే భయము భక్తి కలిగి బ్రతకటం అనుకుంటున్నారు. కానీ ఇది భయము భక్తి కలిగి ఉండటం కాదు. అసలు భయము భక్తి కలిగి ఉండటం ఏంటంటే చెడుతనాన్ని ఏమంటున్నాడు? చెడుతనము నుండి తొలగిపోవుదురు. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమనగును. ఆయనకి ఇష్టముగా ఉంటుంది. ఎప్పుడయ్యా అంటే తన ప్రవర్తనను దిద్దుకోవటం. ఇంతకీ ఏ ప్రవర్తన దిద్దుకోవాలి?
ఏమంటే చెడుతనము నుండి తన ప్రవర్తనను, అంటే తన యొక్క పాత జీవితాన్ని ఏం చేసుకోవాలి? సరిదిద్దుకోవాలి. అంటే పాపము జోలికి పోకుండా బ్రతకడమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే కానీ మందిరానికి రావడము, బైబిల్ చదవడము, ప్రార్థన చేసుకోవడము ఇది కాదు భక్తి అంటే. భక్తి అంటే ఏంటో అర్థం కాలేదు ఈ సమాజానికి. ఏమండి, చాలామంది భక్తి అంటే ఆదివారం దేవుని సన్నిధానికి వెళితే భక్తి అనుకుంటున్నారు. సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్లో ఆరాధనలో అందరూ కలుసుకుంటే భక్తి అనుకుంటున్నారు. ఏమండి, ఇప్పుడు ఇంకొక భక్తి ఒకటి తెలిసింది, ఏంటిది అది? ఏమండి, మాలేసుకోవడం. బైబిల్లో దేవుడు ఎక్కడైనా మాలేసుకో అని చెప్పిండా? ఒక్క రిఫరెన్స్ చూపించండి, ఎవరైనా చూపిస్తారా? ఇది ఒక భక్తి అనుకుంటున్నారు. అన్యులు ఎలాగైతే వాళ్ళు 40 రోజులు దీక్ష చేస్తున్నారో, మన క్రైస్తవులు కూడా ఈ 40 రోజుల దీక్షను పెట్టుకొని ఇది ఒక భక్తి అనుకుంటున్నారు. అంటే ఆ 40 రోజులు ఏమంటే పాపం చేయకుండా, చెడు చేయకోకుండా నిత్యం దేవునిలో గడపటమే భక్తి అనుకుంటున్నారు. ఇది అసలైన భక్తి కాదు. భక్తి అంటే ఏమిటి? ఇందా చదివారు కదా, సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనంలో ఏం చెబుతున్నాడు? సామెతల గ్రంథం 8వ అధ్యాయం 13వ వచనంలో యెహోవా యందు అంటే దేవుని యందు
యెహోవాయందు
భయభక్తులు కలిగి ఉండుట,
భయభక్తులు కలిగి ఉండటం, చెడుతనాన్ని అసహించుకోవాలి.
చెడుతనమును అసహించుకొనుట.
చెడు కనపడుతుందా? అసహించుకోవాలి. చెడు ఏ రూపంలో కనపడుతుంది? స్త్రీ రూపంలో కనపడుతుందా? డబ్బు రూపంలో కనపడుతుందా? మాట రూపంలో కనపడుతుందా? నీ చూపు రూపంలో కనపడుతుందా? నీ చేతల రూపంలో కనపడుతుందా? నీ ప్రవర్తన రూపంలో కనపడుతుందా? దాన్ని నువ్వేం చేయాలి? అసహించుకోవాలి. కానీ చెడును ఎవరు అసహించుకుంటున్నారు? ఏమండి, ఒక చిన్న అబద్ధానాటానికైనా మనిషి వెనకాడట్లేదంటే నువ్వు దేవునందు భయం భక్తి కలిగి ఉన్నట. ఏమండి, ఒక మనిషితో ఏదైనా మాట్లాడేటప్పుడు ఎక్కువగా మనము ఉన్నది లేనిది కల్పించి మాట్లాడుతున్నాం. అది భయంకరమైన.